చాలు. అలాంటప్పుడు అమెరికాకు పోవడం ఎందుకమ్మా? ఇక్కడే ఉండి ఆ పచ్చడి మెతుకులు కారం తినేసేసి మన వేద భూమికి మనము రుణంలో ఉన్నామని, ఈ రుణాన్ని తీర్చుకోవడానికి పిల్లలు పుట్టారని, భవిష్యత్తు ప్రణాళిక తరాలని మనందరము తీర్చిదిద్దడానికి, ఇలాంటి సాధు సత్పురుషుల ద్వారా ఒక మహనీయమైన కార్యక్రమాలను తీర్చిదిద్దడానికని మనము మన పిల్లలని నేర్పరితనం చేయకపోతే ఎలా మన భవిష్యత్తును కాపాడుకుంటాం? మీరు చెప్పండి మిత్రులారా. మేమైతే ఏ సభలోకి వచ్చినా సరే నేను చాలా అనర్గళంగా ఎందుకు మాట్లాడతానంటే, భవిష్యత్తు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రోబో వచ్చి సంసారం చేస్తుందని నిర్ణయిస్తున్నాయి కొన్ని దేశాలు. దానికి ఒప్పుకుంటారా మీరందరూ? మనసు లేదా? అంతఃకరణ శుద్ధి లేదా? మన ఆత్మ లేదా? మన బలము లేదా? మన అమ్మా నాన్నలు మనకిచ్చిన రక్తపు మాంసపు ముద్రలో చలనం లేదా? దేవుడు రోబో వచ్చి మనకు నేర్పించాలా రీతి వైనము? మన శాస్త్రంలో ఉన్న తులసి చెట్టు తీసుకెళ్లి వేరే దేశస్థుడు ఆయుర్వేదిక వనమూలికలు కాస్మెటిక్స్ మనకు అమ్ముతున్నాడు. వాటిని మనమే ఆన్లైన్లో కొనుక్కొని రాసుకుంటున్నాము. నులుగు పిండి అంటే తెలియదు, తేనెలో ఉన్న పట్టుత్వం తెలియదు, కలమందాలో ఉన్న పట్టుత్వం తెలియదు. అంతెందుకమ్మా, ఇక్కడ ఉన్న ఆడపిల్లలకి కానీ ఎవరికైనా మనలో ఉన్న పసుపు యొక్క విలువలు తెలియదు తమ్మా, ఒక్కరు కూడా తెలియదు కదా తల్లి. మరి మీరందరూ తెలుసుకోకుండా భవిష్యత్తులో ఆరోగ్యాలు వంద సంవత్సరాలు ఈ తల్లి ఉన్నట్టు మీరందరూ ఉండాలనుకుంటే ఎందుకు తెలుసుకోరు మీరందరూ? మన శాస్త్రం గొప్పదే కదా, ధన్వంతరి గొప్పదే కదా. శివపురాణంలో రెండు వందల తొంభై ఐదులో ఒక బీజాక్షరం రాసి ఉంటుందమ్మా. ఏం రాసి ఉంటుందంటే, వ్యాధి పుట్టక ముందుకే నేను మందులు కనిపెట్టాను. నా మాట మళ్ళీ వినాలే, వ్యాధి పుట్టక ముందుకే నేను మందుని కనిపెట్టాను. మహాముక్కంటి అమృ అమృతాన్ని స్వీకరించలేడు, మీకు తెలిసిందే. దేవాది దేవతలందరికీ అమృతాన్ని ఇచ్చి ఆయన గారు వచ్చేసి విషాన్ని గొంతులో పెట్టుకున్నాడు, మీకు తెలిసిందే కదమ్మా. విషాన్ని మింగినోడే బతుకుంటే అమృతం లాంటి పాలు తాగిన మనందరం ఎందుకు బతకకూడదమ్మా? ధర్మశాస్త్రాన్ని, ఇతిహాస పురాణాన్ని, తాళపత్ర గ్రంథాలని చదవడానికి ఏ సాధువు అన్న వస్తే విషయ వివరణకి భవిష్యత్తు గల పిల్లలను తీసుకురండి అమ్మా. మనందరం వస్తే సరిపోదు సభకు విలువ. ఈ రోజు మన చరిత్ర గొప్పది, ఈ రోజు మన చరిత్ర గొప్పది అని మీరు చెప్పుకుంటే సరిపోదమ్మా. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కూడా నా చరిత్ర గొప్పదని చెప్పుకునే మాట మీరు ఇయ్యకపోతే, మీ తల్లిదండ్రులు మీకు నేర్పించకపోతే మరి పిల్లలను మీరు ఎలా కాపాడుకుంటారు? భవిష్యత్తు ఏమైతుందో అన్న భయము సాధువులలో తప్పితే ఒక్క ప్రజా ప్రతినిధులలో కనబడతలేదమ్మా. ఒక సాధువుకే ఎందుకు ఆ బాధ? ఎందుకు తెలుసా? ఆ సాధువుల కంటే సాధువులంతా చదివేది పురాణాలు, ఇతిహాసాలు, చరిత్రలో ఋషి పరంపరలో ఏడుగురు సప్తమహా ఋషులు ఇచ్చిన గోత్ర నామాల స్థితిగతులను చదువుతూ ఉన్నప్పుడు వారి యొక్క అనుభవాలను చెబుతూ ఉంటారు. వాళ్ళు చెప్పినప్పుడు ఏం బాధ అవుతుందంటే, నా శాస్త్రీయత, నా శాస్త్రం, నా భారతదేశం ఇప్పుడే ఇంతలా ఇన్ని విధాలుగా ఏడిపిస్తూ ఉంటే మరి రానున్న రోజుల్లో ఆడపిల్లలకి విలువ ఎక్కడది? రానున్న రోజుల్లో పిల్లలకి భవిష్యత్తు ఎక్కడది? రానున్న రోజుల్లో మీలాంటి మహాముత్తైదులు సౌభాగ్యవతులకి విలువ ఎక్కడిది? మరి ఈ విలువలన్నీ రావాలా వద్దా? మరి మన శాస్త్రాన్ని మనం కాపాడుకోవాలా వద్దా? మీరందరూ దానికి సహకరించాలి, మీరు దానికి ముందుకు వెళ్ళాలి అన్న నిర్ణయము ప్రతిరోజు చెప్పుకుంటూ పోతేనే భవిష్యత్తు ఏర్పడుతుందమ్మా. నేను చెప్తున్నాను ఒక మాట, అంటే మీరు చాలా అనుభవంలో ఉన్న వాళ్ళని చెప్తున్నాము. ఒక మొబైల్ పిల్లల భవిష్యత్తు పాడు చేయతల్లి, ధర్మంగా చెప్తున్నాం. ఒక మొబైల్ పిల్లల భవిష్యత్తు పాడు చేయదు, ఒక టీవీ పిల్లల భవిష్యత్తు పాడు చేయదు. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులే పాడు చేస్తున్నారు. నేను ముమ్మాటికి చెప్తున్నా, మొక్కై వంగనిది వాడు మ్రానై వంగున మిత్రులారా. ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు నాకు ఆ వస్తువు కావాలి, నాకు ఈ వస్తువు కావాలన్నప్పుడు మనం మారంతోనో గారాబంతోనో తెచ్చిస్తున్నప్పుడు అలవాటు పడ్డాడు. రాను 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 ఆడపిల్లలని అత్యాచారం చేసి అమ్మ ఒడిలో దాచుకుంటున్న పిల్లలు నిన్నగాక మొన్న ఒక తల్లి సిగ్గు లేకుండా ఏమి చెప్తుందంటే, ఒక బిడ్డని చంపేసి ఆ తల్లిని చంపినాక ఆ తల్లి ఇంకొక కొడుకు వాడు ఏం చెప్తున్నాడంటే, వాళ్ళమ్మ ఇంకా వంద ముక్కలు నరకాల్సింది నా కొడుకు అంటుంది. చూసారా ఎంతటి శాస్త్రీయత జీడిమెట్లలో జరిగిన సందర్భం మీరు యూట్యూబ్లో చూడవచ్చు. ఆ తల్లి అంటుందంట వాళ్ళ కొడుకు గురించి ఇంకొక తల్లిని చంపితే వంద ముక్కలు నరకాలి ఆవిడని అంటుందంట. ఇదా అమ్మ మన భారతదేశ చరిత్ర. ఎక్కడో జరిగిన ఒక గొప్ప కార్యక్రమాల గురించి మనం సంకలు గుద్దుకోవద్దు మిత్రులారా. అడుగడుగునా గడప గడపన నా తండ్రి హర హర మహాదేవ్ అని త్రిశూలం పట్టుకొని కూర్చున్న రోజే ఈ శాసనానికి విలువ వస్తుంది. అంతే కదా. జై శ్రీరామ్ అని పలకరింపు మాత్రమే చేయాలి. ఎవడైనా విర్ర వీగితే మూడు తీసి చూపించాలంటే దాన్ని ఏంది, నాగసాధువుల పరంపరలో ఒకటి ఉంటుంది. ఎవరైనా మన జాతిని నీతిని ఆడపిల్లల్ని తక్కువ చేస్తే ఈ త్రిశూలాన్ని కరెక్ట్ గా గొంతులో పెట్టి తల తీసేసి, నేను ధర్మం కోసం మాత్రమే నీ తల తీశాను, నీవు నాకు శత్రువు కాదు అని అంటారు. అప్పుడు అక్కడ గురువులు ఇచ్చిన మొట్టమొదటి ఏం తెలుసా, మన సౌభాగ్యం చాలా గొప్పదమ్మా, వేదభూమి చాలా గొప్పది. ఈరోజు ఆడపిల్లల విషయంలో పొరపాట్లు ఎందుకు జరుగుతున్నాయనంటే తల్లిదండ్రుల హస్తం చాలా పెద్దది ఉంది ఇక్కడ. తల్లిదండ్రులు మారకపోతే పిల్లలు మారరమ్మా. కామానికి ఈ రోజుల్లో విలువ లేదు, శాస్త్రానికి ఈ రోజు విలువ లేదు.